హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో చాలామంది వీడియోస్ అనేది పంపిస్తుంటారు, కానీ ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం లేదు. దానికి రీజన్ ఏంటంటే వేరే వాళ్ళు వీడియోస్ పెట్టారంటే ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేయడం లేదు, పక్కన పెడుతున్నా. దానికి రీజన్ ఏంటంటే ఈ మధ్య కొత్తగా యూట్యూబ్ వాళ్ళు కొన్ని కొత్త రూల్స్ అనేది పెట్టారు. వేరే ఛానల్లో ఉండే వీడియో మన ఛానల్లో ఉందంటే దానికి కాపీ రైట్ వేయడం, డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. అందువల్ల మన వాళ్ళు వీడియోస్ పంపించినప్పుడు రెండు విధాలుగా వీడియో తీయనున్నా. మీరు వేరే ఛానల్కి పెట్టుకోండి, పెట్టొద్దని నేను చెప్పడం లేదు. మీరు పెట్టేటప్పుడు ఒకే వీడియోని 2-3 ఛానళ్ళకి పంపించొద్దు. ఎందుకంటే మీరు పెడతారు, మేము పెట్టేస్తాం, తర్వాత మీకే ప్రాబ్లం ఉండదు, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా నుంచి నేను అనుకునేది ఏంటంటే నేనే లైవ్లోకి వెళ్ళి గొర్రెలు కానీ ఏదైనా సరే నేనే లైవ్లోకి వెళ్ళి వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మీరు పెట్టే వీడియోస్ అనేది నేను పెట్టకూడదని ఆపేస్తున్నా బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోలు మీరు పెట్టాలనుకున్నప్పుడు 2-3 రకాలుగా వీడియోలు, 2-3 వీడియోలు అనేది తీయండి, మా ఛానల్కు పంపించండి. మీకు ఇంకా 2-3 ఛానల్స్ ఉంటాయి, వాళ్ళకి పంపించుకోండి, కాదని చెప్పడం లేదు. మీరు ఒకే వీడియోని 2-3 ఛానళ్ళు పెట్టారంటే అలా వీడియోస్ నేను అప్లోడ్ చేయను, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంక నుంచి మన ఛానల్లో నేనే లైవ్లోకి వెళ్ళి వీడియోస్ తీసేటివి మాత్రమే వస్తాయి, ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది తక్కువ ధరలో మనకి 98 గొర్రెలు 7 పిల్లలు అనేది ఉన్నాయి. 98 గొర్రెలు సూటి గొర్రెలు అనేది ఉన్నాయని మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. మనకి ఈ 98 గొర్రెలు అనేది మనకి ఒక నెల 2 నెలలు టైం పడుతుందన్న. లేత కట్ట మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఎక్కువ ఉన్నాయన్న, 6 పళ్ళ మీద అనేది చాలా తక్కువ అనేది ఉన్నాయి. మనకి 2 నెలలు 3 నెలల లోపు, సారీ 1 నెల 2 నెలల లోపలనే తినేదానికి అవకాశం ఉన్నాయి. పిల్లలు మాత్రం 7 పిల్లలే వస్తాయి. కట్ట కట్ట మనకి తీసుకుంటే ఒక రేటుకి వస్తాయన్న అని చెప్తున్నారు. 98 గొర్రెలు 7 పిల్లలు తీసుకుంటే జత అనేది మనకి 26,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గరలో అయితే మనకి పల్లె రైతు దగ్గర, పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. కింద అన్న వాళ్ళ నెంబర్ పెడతా, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి. లైవ్లోకి వెళ్ళి ప్రతి గొర్రెని చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే చేసుకోవద్దు. ఈ కట్ట మనకి కట్ట కట్ట తీసుకుంటే ఒక మంచి రేటుకి రావచ్చు. లేదు సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అనేవి ఫోన్లో మాట్లాడుకుందాం. కాల్ కూడా కాల్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.